రైతులందరికీ కూడా శుభవార్త. rythu bharosa పథకాన్ని ఇంప్లిమెంట్ చేసేందుకు సిద్ధమవుతున్న ప్రభుత్వం. ఖజానాకు 5 మాసాల్లో 61,000 కోట్లు రాబడి. అవును, 61,000 కోట్ల రాబడి అయితే రాబోతోంది. ఈ నేపథ్యంలో ముందుగా వచ్చిన డబ్బులన్నీ కూడా సో ఒక్కొక్క పథకానికి వినియోగించేందుకు అయితే ప్రభుత్వం చూస్తూ ఉందన్నమాట. మొత్తంగా చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి rythu bharosa పేరుతో పెట్టుబడి సాయం ఇచ్చేందుకైతే సిద్ధమవుతుంది. ఇందులో ఇక్కడ ఈ డబ్బులు ఎప్పుడైతే వస్తాయో వరుస పెట్టి అయితే ఈ పథకానికి అయితే విడుదల చేయాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. యాక్చువల్లీ ఈ డబ్బులు మనం చూసుకున్నట్లయితే అక్టోబర్లో అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. అక్టోబర్లో కొంత మొత్తం అయితే వస్తుందని, ఆ తర్వాత వచ్చిన డబ్బుల్లో ముందుగా ఈ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసి తర్వాత ఆర్థిక లోటు ఏదైతే ఉందో దాన్ని అయితే పూడ్చుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉన్నారనమాట. అయితే మనకి ప్రజెంటు 5 నెలల్లో, రాబోయే 5 నెలల్లో డబ్బులు అయితే రాబోతున్నాయి. మొదటి నెలలో దాదాపు మనం చూసుకున్నట్లయితే ఒక 12,000 కోట్ల వరకు వస్తాయని చెప్తున్నారు. ఈ 12,000 కోట్లు కూడా రైతులకు సంబంధించి rythu bharosa పథకానికి అయితే వెచ్చించేందుకు అయితే కసరత్తు అయితే మొదలైందనమాట తెలంగాణలోనే. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. సో ఒక లైక్ చేయండి, ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.